అందరికీ నమస్కారం. మనందరం చిన్నప్పుడు ఎన్నో కథలు విని ఉంటాం కదా, కాని కొన్ని కథలు మాత్రం మనసులో అలా నాటుకుపోతాయి. ఎందుకలా అని ఎప్పుడైనా అనిపించిందా? ఈరోజు మనం ఆబాన్ మాయా అక్షరాల అన్వేషణ అనే ఒక చిన్న కథ వెనుకున్న ఆ మ్యాజిక్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దాని వెనక ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ఫార్ములా ఉందన్నమాట. దీన్ని వందలు వేల సంవత్సరాలుగా కథకులు వాడుతూనే ఉన్నారు. అదే the heroes journey, అంటే ఒక వీరుడి ప్రయాణం. సరే, మరి ఆబాన్ అడ్వెంచర్ని ఈ హీరోస్ జర్నీ ఫ్రేమ్వర్క్లో పెట్టి చూద్దామా? మొత్తం 5 ముఖ్యమైన స్టేజెస్ ఉంటాయి. పదండి, ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఏ జర్నీ అయినా ఎక్కడ మొదలవుతుంది? ఒక మామూలు ప్రపంచంలో, ఒక సాధారణ రోజుతో. మన హీరో కథ కూడా అంతే. అంతా ప్రశాంతంగా హాయిగా ఉన్న ఒక చోట మొదలవుతుంది. మరి కథకి కావాల్సింది ఒక హీరో. ఈ కథలో మన హీరో ఆబాన్. చూడటానికి మనలాంటి ఒక మామూలు అబ్బాయే, కాని అతనిలో ఒక హీరోకి ఉండాల్సిన లక్షణాలన్నీ ఉన్నాయి. అందుకే మనం అతనితో అంత ఈజీగా కనెక్ట్ అవుతాం. చూడండి, 5 ఏళ్ల పిల్లాడు ఎప్పుడూ ఉత్సాహంగా ధైర్యంగా ఉంటాడు. ఆ కళ్లలో ఒక మెరుపు, తన దగ్గర ఒక మ్యాజిక్ ABCD book కూడా ఉంది. అంటే తన తోటలో ఆడుకుంటున్న ఒక మామూలు పిల్లాడలా కనిపిస్తున్నా ఏదో ఒక అడ్వెంచర్ కోసం రెడీగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా. అంతా ఇలా హాయిగా సాగిపోతున్నప్పుడు కథలో ఒక ట్విస్ట్ రావాలి కదా. అదే ఆ సాధారణ ప్రపంచాన్ని తలక్రిందులు చేసే ఒక సంఘటన జరగాలి. అదిగో అదే జరిగింది. ఒక అల్లరి కోతుల రాజు వచ్చి ఆ మ్యాజిక్ బుక్ని ఎత్తుకెళ్ళిపోతాడు. అంతే, అక్కడితో ఆబాన్ సేఫ్ వరల్డ్ ముగిసింది. తన కంఫర్ట్ జోన్ నుండి బయటకు వచ్చి ఆ బుక్ని వెనక్కి తెచ్చుకోవాలి. ఇక్కడే అసలు అడ్వెంచర్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆబాన్ ఏం చేయాలి? తన ధైర్యాన్ని అంతా కూడగట్టుకుని ఆ తెలియని దట్టమైన అడవిలోకి అడుగుపెట్టాలి. ఇక్కడ తనని తాను ప్రూవ్ చేసుకోవాలి. ఇది అసలైన పరీక్షల సమయం. అయితే ఆ కోతుల రాజుని చేరుకోవడం అంత సులభం కాదు. దారిలో రాజుకి ముగ్గురు హెల్పర్స్ ఉంటారు. ఒక్కొక్కరిది ఒక్కో రకమైన పరీక్ష. ముందుగా జిత్తులమారి నక్క, అది తెలివికి పరీక్ష పెడుతుంది. తర్వాత బలమైన సింహం, ఇది ధైర్యానికి పరీక్ష. ఆఖరిగా వేగవంతమైన జీబ్రా, ఇది చాకచక్యానికి పరీక్ష. చూసారా సవాళ్లు ఎలా పెరుగుతున్నాయో? ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ఆబాన్ అన్నిటికీ ఒకే ఆయుధం వాడడు. నక్క దగ్గర తన తెలివిని వాడతాడు, సింహం దగ్గర తన ధైర్యాన్ని చూపిస్తాడు, ఇక జీబ్రా దగ్గర తన తెలివైన ఆలోచనతో దారి కనుక్కుంటాడు. అంటే ఒక్కో ఛాలెంజ్కి ఒక్కో స్కిల్ వాడుతున్నాడు. దీనివల్ల ఏమవుతుంది? తనమీద తనకి నమ్మకం పెరుగుతుంది.
సరే, ఈ మూడు పరీక్షలు పాస్ అయ్యాక మన చిన్న హీరో ఫైనల్ బాస్ని కలవడానికి రెడీ అయ్యాడు. అదే ఆ కోతుల రాజు. అసలు సిసలు క్లైమాక్స్ ఇక్కడే ఉంది. సో ఆబాన్ ఆ కోతుల రాజు ప్యాలెస్కి చేరుకుంటాడు. కాని ఆ రాజు కూడా మామూలోడు కాదు. ఒక ట్రిక్ ప్లే చేస్తాడు. చాలా నకిలీ పుస్తకాలను సృష్టించి అసల్ది కనుక్కోమంటాడు. అప్పుడు ఆబాన్ ఏం చేస్తాడు? తన పుస్తకం నుండి వచ్చే ఒక ప్రత్యేకమైన వెలుగుని గుర్తుపడతాడు. అంతే, ఆ పుస్తకాన్ని తీసుకుని దాని మ్యాజిక్తో రాజుని ఓడిస్తాడు. ఇది కేవలం బలం కాదు, తెలివి, జ్ఞాపకశక్తి, అన్నింటికన్నా ముఖ్యంగా తన వస్తువుపై తనకున్న నమ్మకానికి పరీక్ష ఇది. ఇక రాజును ఓడించాక ఆబాన్ వాడిన పవర్ఫుల్ మ్యాజిక్ ఏంటా తెలుసా? ఏదో అబ్రగదాబ్రా లాంటి పెద్ద మంత్రం కాదు. సింపుల్గా ఒకే ఒక పదం, ఇల్లు. ఆ మాటకున్న పవరే అతన్ని సురక్షితంగా తన ఇంటికి చేర్చింది. ఎంత అద్భుతంగా ఉంది కదా! అలా మన హీరో ప్రయాణం ముగించుకుని ఇంటికి తిరిగొచ్చాడు. కానీ అతను వెళ్ళినప్పుడే ఆబాన్ కాదు, ఇప్పుడు తిరిగొచ్చిన ఆబాన్. ఎందుకంటే ఈ అడ్వెంచర్ అతనికి ఒక గొప్ప పాఠాన్ని, ఒక అమూల్యమైన బహుమతిని ఇచ్చింది. మరి ఏంటా బహుమతి? ఆబాని అడ్వెంచర్ నుంచి ఏం నేర్చుకున్నాడు? కథ మొత్తం మనకు మూడు ముఖ్యమైన గుణాల గురించి చెప్తుంది. అవేంటంటే ధైర్యం, తెలివి, ఇంకా దయ. ఎలాంటి సవాలునైనా ఈ మూడు గుణాలతో ఎదుర్కోవచ్చని ఆబాన్ తెలుసుకుంటాడు. ఇదే ఆ హీరోస్ జర్నీలో చెప్పే అమృతం. అసలైన బలం బయట కాదు, మన లోపలే ఉంటుందని తెలుసుకోవడమే ఈ ప్రయాణం యొక్క అసలైన విజయం. చూసారా, ఈ కథను ఇలా విడమరిచి చూసినప్పుడు ఒక సింపుల్ స్టోరీ వెనుక ఎంత పవర్ఫుల్ స్ట్రక్చరుందో అర్థమవుతుంది. ఈ హీరోస్ జర్నీ ఫార్ములా వల్లే ఆబాన్ కథ కేవలం ఒక పుస్తకాన్ని వెతకడంలా కాకుండా ఒక పిల్లాడు హీరోగా మారిన ఒక గొప్ప సాహసంగా మనకు గుర్తుండిపోతుంది. ప్రతి గొప్ప కథ కూడా ఇలా ఒక చిన్న అడుగుతోనే మొదలవుతుంది. మన కథలో ఆ అడుగు ఏది కాబోతుంది? ఒక సింపుల్ పిల్లల కథలో కూడా ఇంత స్ట్రక్చర్, ఇంత లోతు దాగి ఉంటుంది. ఇకపై ఎప్పుడైనా ఒక కథ చదివినా, సినిమా చూసినా అందులోని ఈ హీరో ప్రయాణాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అప్పుడు ఆ కథ వెనుకున్న అసలైన మ్యాజిక్ మీకే కనిపిస్తుంది.